హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. Welcome to my channel Meenamma America Muchatlu. Varalakshmi Vratam కోసం నేను ఎలా ప్రిపేర్ చేసుకున్నాను, ముందు రోజు నుంచి వరలక్ష్మి వ్రతం రోజు మా వ్రతం ఎలా జరిగింది అనే దానికోసం ఈ వీడియో చేస్తున్నానండి.
శ్రావణ మాసం అంటే అందరికీ గుర్తొచ్చేది శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం కదా. నేను కూడా మంచిగా వరలక్ష్మి వ్రతం చేసుకున్నాను. నేను ఎప్పుడు నార్మల్గా చేసుకునేదాన్ని. మా పాప పుట్టినప్పటి నుంచి నేను అమ్మవారికి చీర కట్టి పూజ చేసుకుంటున్నాను. ఎందుకు అనిపించిందో తెలీదు, పాప పుట్టిన టూ మంత్స్కే నాకు ఫస్ట్ శ్రావణ శుక్రవారంలో సారీ కట్టి అమ్మవారి పూజ చేయాలనిపించింది. సరే అని ఎలా అనుకున్నానో ఎవరిని అడగలేదు, ఏం చేయలేదు, ఎలా కట్టాలి ఏం తెలియకపోయినా మంచిగా అమ్మవారికి చీర కట్టి ఆ సంవత్సరం పూజ చేసుకున్నాను. అలా అనుకోకుండా మొదలుపెట్టిన నా ప్రయాణం ఈ ఇయర్ తో ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయింది. చాలా సంతోషంగా ఉంది. మా ఇంటి వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకున్నాను, ముందు రోజు ఏం ఏర్పాట్లు చేసుకున్నాను, తాంబూలాలు ఎట్లా ఇచ్చుకున్నాను అనేది ఈ వీడియోలో పూర్తిగా ఉంటుంది. ముందు రోజు నుంచి ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకున్నాను. ఈ ఇయర్ కూడా అసలు వరలక్ష్మి వ్రతం చేయగలనా, లేకపోతే ఏ శుక్రవారం జరుగుతుంది, సేమ్ రెండో శ్రావణ శుక్రవారమే చేయగలనా, లేకపోతే మూడో శ్రావణ శుక్రవారం, లేకపోతే ఎప్పుడవుతుందో అనుకోలేదు. ఎందుకంటే పిల్లలకి ఫస్ట్ డే స్కూల్ శ్రావణ శుక్రవారం పూజ, వరలక్ష్మి వ్రతం పూజ ఒకే రోజు పడింది. ఫస్ట్ డే స్కూల్ అంటే కొంచెం హడావిడిగా ఉంటుంది. మా పాప ఫస్ట్ టైం స్కూల్ కి వెళ్తుంది, తను ఫ్రీ స్కూల్ కూడా ఎక్కడా వెళ్ళలేదు. ఇంకా ఆమెను డ్రాప్ చేయాల్సి ఉంటుంది, రెడీ చేయాల్సి ఉంటుంది. అసలు లేస్తారా పొద్దున్నే, రెడీ అవుతారా స్కూల్ అనేది ఒక టెన్షన్, ఇంకా అమ్మవారి పూజ ఎలా చేసుకోవాలనేది ఇంకో టెన్షన్. ఇలా అనుకుంటూనే మా వారు సర్లే చేసుకో అనుకున్నావు కదా, ఏదో ఒక టైంలో కన్నీ నువ్వు సెట్ చేసుకుంటావని అనుకుంటే ముందు రోజే మంచిగా అన్ని కొంచెం కొంచెం సెట్ చేసుకున్నాను. నెక్స్ట్ డే పాప బాబుని స్కూల్ కి పంపించాక మిగతా పని స్టార్ట్ చేశాను. ఒక రోజు ముందే షాపింగ్ కూడా చేశాను, ఏమేమో తాంబూలంకి ఏమి ఇవ్వాలి, ఎలా చేసుకోవాలనేది. ముందు వరకు అనుకోలేదన్నమాట, నెక్స్ట్ మంత్ వీక్ చేసుకుందాం అన్నట్టు అలా పోస్ట్ పోన్ చేద్దాం అనుకోకుండానే వద్దు ఏ వారం అయితే ఆ వారం చేసుకుందామని స్టార్ట్ చేశాను. ఇంకా తులసమ్మని ఇంట్లో అన్ని సర్దుకున్నాక అమ్మవారిని ఇలా రెడీ చేసుకున్నాను. అమ్మవారి సారీ కట్టే వీడియోను, జ్యువెలరీ అలంకరించే వీడియో నేను మిస్ అయ్యాను అనమాట. నేనే ఆ జడ కూడా నేనే చేశాను. కొంచెం సవరం ఉంటే దానికి ఒక లేస్ వేసి అలా జడల్లాను. ఇంకా కాయిన్స్ తో కూడా నేనే తయారు చేశాను. వారిని రెడీ చేసుకుని ప్రసాదాలు అన్ని చేసుకుని నేను కూడా రెడీ అయ్యి పూజ కూర్చున్నాము.
రోజు ముందుగానే ఆ జడను ఇంకా కాయిన్స్ దండను నేనే చేసుకున్నాను. అది కూడా భలే వచ్చింది, చాలా బాగా అనిపించింది నాకైతే.
ఈ ఇయర్ అయితే అదే ప్రత్యేకత అనమాట. నా చేతులతో నేను అమ్మవారిని ఇలా రెడీ చేసుకోవడం చాలా సంతోషంగా అనిపించింది. ఇంకా పళ్ళు, పూలు, స్వీట్లు, కాజాలు, కజ్జికాయలు చేశాను. ఇంకా తాంబూలంలో ఇవ్వడానికి అన్నట్టు పూజకి ఇంకా తొమ్మిది రకాల పిండి వంటలు చేశాను. శనగలు ఎక్కువగా చేశాను, మొలకలు వచ్చేలా చేసుకుని తాంబూలంలో ఇస్తే మంచిది కదా అని. ఈసారి మా ఫ్రెండ్స్ ని వాళ్ళ పాపల్ని కూడా తీసుకురమ్మాను. బుజ్జి మహాలక్ష్మిని కూడా చిన్నగా తాంబూలం ఇద్దామన్నట్టు చెప్పానన్నమాట. ఇలా ఇంకా తులసమ్మ దగ్గర దీపం పెట్టేసి అమ్మవారి దగ్గర దీపం వెలిగించుకొని ఇంట్లో దీపాలు వెలిగించుకొని మంచిగా ఇంకా పూజ స్టార్ట్ చేసుకున్నాను. అమ్మవారి చీర ముందే కట్టాలనుకున్నాను, ముందు రోజు అసలు అవ్వలేదు. పిల్లలకి ఇంకా స్కూళ్ళు, నేను తాంబూలం ఇంకా షాపింగ్ అన్నట్టు అన్నీ చేసుకొని పిల్లల్ని తినిపించేసి తొందరగా పడుకోబెట్టి తర్వాత డెకార్ కొంచెం స్టార్ట్ చేశాను. ఇంట్లో సర్దుకోవటం అన్ని నైటే చేశాను అనమాట. మార్నింగ్ ఇంక ఇలా అమ్మవారి చీర కట్టి మిగతా పనులన్నీ చేసుకున్నాను. ఇంట్లో సర్దుకోవాలి, పిల్లల్ని స్కూల్కి పంపించాలి, అమ్మవారికి సర్దుకోవాలి, ఇవన్నీ కొంచెం హడావిడిగా ఉంటుంది. కానీ కొంచెం టైం అటు ఇటు అయినా పర్లేదు పూజ చేసుకోవాలని ఫిక్స్ అయ్యాం కాబట్టి ఇంక ఇలా అన్ని చేసుకున్నాక దేవుడి దగ్గర దీపాలు పెట్టుకున్నాము. ఏ పూజ అయినా కూడా నాకు అందరం కలిసి చేసుకుంటే అది అసలు చాలా సంతోషంగా అనిపిస్తుంది. పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక సాయంత్రమే పూజ చేసుకున్నాము. మా వారు ఇంకా ఆఫీస్ వర్క్ ఫినిష్ చేసుకొని పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చి వాళ్ళని రెడీ చేసి మేము రెడీ అయ్యి ఇంకా పూజకి కూర్చున్నాం అన్నమాట. ఇక్కడ వరలక్ష్మి వ్రతం కథ పుస్తకం మన దగ్గర ఎలా ఉంటుందో అలాగే చేసుకుంటాను. నేను వీడియో ఏం పెట్టుకోను, బుక్ లో ఉన్నది అలా ఫాలో అయిపోతాను అనమాట. ఎన్నో ఇయర్స్ నుంచి మనం అలాగే చేసుకుంటున్నాం కదా. దాని తర్వాత లక్ష్మీ అష్టోత్తరం అని ఇంకా కొన్ని కొన్ని మనకి ఉంటాయి కదా, అవి కూడా చదువుకున్నాను. అష్టలక్ష్మి స్తోత్రం అని అలాగా కొంచెం టైంలోనే ఇంకా అమ్మవారి ముందు కూర్చొని చదువుకుంటే అసలు ఆనందమే వేరు. అమ్మవారిని చూసారా, ఈ సంవత్సరం అయితే నాకు చాలా బాగా అనిపించింది. చీర కట్టడానికి పెద్దగా టైం పట్టలేదు, తొందరగానే కట్టేసి అమ్మవారిని రెడీ చేసుకున్నాను. ఈ రూపు కొత్తగా తెప్పించుకున్నాను, ఇంతకు ముందు చిన్నగా ఉండేది రూపు, ఈ అమ్మవారి రూపు కొంచెం పెద్దది తెప్పించుకున్నాను ఇండియా నుంచి. ఆ జడ అవన్నీ నేనే వేశాను కాబట్టి ఇంకా సంతోషంగా అనిపించింది. అమ్మవారికి ఇయర్ రింగ్స్ తో పాటు ముక్కు పుడక కూడా పెట్టాను, అదైతే ఇంకా బాగా అనిపించింది. ఇలా చిన్నగా ఫ్లవర్స్ తో అలంకరించుకున్నాను. ఇంకా ఏమేం పెట్టాను అనే దానికి ఫ్రూట్స్ అన్ని తాంబూ అమ్మవారికి తాంబూలం, చీర, గాజులు, పసుపు కుంకుమ అన్నట్టు పెట్టుకున్నాను. ఫ్రూట్స్ వచ్చి అరటిపళ్ళు, ఇంకా మ్యాంగోస్, ఆరెంజెస్, ఆపిల్స్ అనుకున్నాను. ఇంకా త్రీ ఏవైనా ఒక మూడు కలిపి ఇవ్వాలన్నట్టు, ఇంకా కొమ్ము శనగలు అన్నట్టు అమ్మవారికి తాంబూలంలో ఖచ్చితంగా వాయనంలో ఇస్తాం కదా వరలక్ష్మి వ్రతం రోజు. ఇంకా అమ్మవారి పూజ ప్రశాంతంగా బాగా చేసుకున్నాను. ఇయర్ అయితే అనుకోకుండానే టెన్షన్ టెన్షన్ గానే అయ్యింది. అయినా కూడా పూజ మాత్రం చాలా బాగా అనిపించింది. పూజ తర్వాత తాంబూలాలు కూడా చాలా బాగా అనిపించింది. నాకు అనుకోకుండా నేను మెసేజ్ చేసిన వాళ్ళందరూ ఒకే టైంలో వచ్చారనమాట. అది ఎంత హడావిడిగా అనిపించిందో, మహాలక్ష్ములందరూ వచ్చి మా ఇంట్లో తిరుగాడుతున్నట్టు అనిపించింది. మా మరిది కూడా ముందే వచ్చారు. సో ఆయన ఉండటం వల్ల వీడియోలు ఫోటోలు అన్ని ఆయనే తీశారు. మాతో పాటు మేము పూజలో కూర్చుంటే ఆయన కూడా పక్కనే ఉంటే ఇవన్నీ తీసింది ఆయనే. అమ్మవారి అలంకరణ, చీర, పువ్వులు అంతా నిండుగా అనిపించింది నాకైతే. తర్వాత తాంబూలాలు ఇవ్వడానికి ఒక్కొక్కరిగా స్టార్ట్ చేశాను. కాళ్ళకి పసుపు రాసి పారాన్ని పెట్టాలనుకున్నాను, కానీ అందరూ ఒకేసారి వచ్చేసరికి ఇంకా ఎక్కువ లేట్ అయిపోతుంది కదా అని చెప్పి ఒక్కొక్కరికి పసుపు రాసి కుంకుమ బొట్టలు పెట్టి గంధం రాసి అన్నట్టు పూలు, పళ్ళు, అక్షింతలు అన్నింటితో కలిపి నాకు తోచిన విధంగా తాంబూలం ఇచ్చుకున్నాను. చాలా సంతోషంగా అనిపించింది. అష్టలక్ష్ములు వచ్చి కొలువైనట్టు అనిపించింది. ఇంకా చిన్న బుజ్జి మహాలక్ష్ములు కూడా వచ్చారు వాళ్ళతో పాటు. అందరూ ఉండేసరికి వీడియో ఎటు నుంచి తీయాలి, ఎలా తీయాలి అన్న కన్ఫ్యూజన్ లో ఇంకా కొంచెం వీడియో అటు ఇటు అయిందని అనిపించాలి. ఇక్కడ ఏంటంటే పెద్ద చిన్న ఏజ్లో ఇంకేం అనుకోం కదా. ఆ రోజు మన ఇంటికి సాక్షాత్ వరమహాలక్ష్మి తాంబూలానికి వచ్చి తాంబూలం తీసుకుందన్నట్టు అనుకుంటాం కాబట్టి ఇంకా పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా వాళ్ళ కాళ్ళకి దండం పెట్టుకుంటాము. ఇంకా అది చా అమ్మవారి ఆశీర్వాదంగా వాళ్ళ దగ్గర నుంచి ఆశీర్వచనం తీసుకుంటాము. చాలా బాగా అనిపించింది. ఇంకొక్కొక్కరిగా తాంబూలాలు ఇవ్వటం స్టార్ట్ చేసేసరికి కొంచెం లేట్ అయిందనే చెప్పాలి. అందరూ ఓపిగ్గా కూర్చున్నారు. ఒక్కొక్కరిగా చేసేసరికి కొంచెం టైం పడుతుంది కదా.
ఇండియాలో తాంబూలాలు ఇవ్వాలంటే చాలా ఈజీ. మనకు తెలిసిన వాళ్ళు, మనకు ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరూ ఉంటారు. ఇక్కడైతే ఒకే కమ్యూనిటీలో ఉండే ఫ్రెండ్స్ కానీ, చుట్టుపక్కల తెలిసిన ఫ్రెండ్స్ కానీ ఇన్వైట్ చేయటం, వాళ్ళకి వీలు పడటం, ఆ టైంకి రాగలగటం చాలా ప్రాసెస్ ఉంటుంది. పూజ అయిన తర్వాత తాంబూలం ఇచ్చుకోవడం అయితే ఇంకా చాలా పెద్ద పని అనే చెప్పాలి. ఎందుకంటే పక్కన ఎవరు ఉండరు కదా, కొంచెం చూసుకొని రావాలి అందరూ కూడాను. అనుకోకుండా అందరూ ఒకేసారి వచ్చేసరికి అది ఇంకా హ్యాపీగా అనిపిస్తుంది. నాకు లక్కీగా నా చుట్టూ మన వాళ్ళు ఉండటం ఈజీగా అయిపోతుంది. పిలవగానే తాంబూలానికి వస్తారు. కొంతమందికి పూజ బాగా చేసుకున్నారు, చాలా బాగుంది, మీ అమ్మవారు బాగున్నారు అని చెప్తే అసలు ఆ ఆనందానికి అవధులే ఉండవు. నాకైతే మాత్రం అంత కష్టపడిందంతా మర్చిపోతాము. ఎంతైనా మన కోసమే పూజ చేసుకుంటున్నాము, కానీ ఇంకా అందరికీ నచ్చిందంటే హ్యాపీగా అనిపిస్తుంది. ఇక్కడ వాయనం ఇచ్చినప్పుడు ఇస్తునమ్మా వాయనం, పుచ్చుకుంటున్నమ్మా వాయనం, ముమ్మారి ఇస్తునమ్మా వాయనం, పుచ్చుకుంటున్నమ్మా వాయనం, మా ఇంటికి వచ్చింది వరమహాలక్ష్మి అని చెప్తారు కదా. మంచిగా పూజ చేసుకొని ఇలా వాయనం ఇవ్వటం అయితే చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకు. వాళ్ళకు కూడా చాలా బాగా అనిపించింది అని చెప్పినప్పుడు ఇంకా సంతోషంగా అనిపిస్తుంది. ఇలా రావటం, తాంబూలం తీసుకోవడం చాలా బాగుందండి అని చెప్తారు. తర్వాత అలా విన్నప్పుడైతే మళ్ళీ మళ్ళీ చేయాలనిపిస్తుంది పూజలు. మంచిగా అందరం కలుసుకుంటాము పూజలప్పుడు అన్నట్టు. పిల్లలు కూడా స్కూల్ నుంచి వచ్చేసాక సాయంత్రమే ఇలా చేశాను కాబట్టి అందరూ వచ్చారు. మా పాప ఫస్ట్ డే స్కూల్ బాగా ఎంజాయ్ చేసింది. తర్వాత అమ్మవారు ఇలా రెడీ చేశాను, ఇంటికి వచ్చి చూసేసరికి సర్ప్రైజ్ అయింది, మమ్మీ అమ్మవారు అంటూ. ఇంకా ఆమెకి రెడీ చేసి మేము రెడీ అయ్యేసరికి సందడే సందడి. వాళ్ళ బుజ్జి కాళ్ళకి పసుపు రాసుకొని బొట్టు గంధం పెట్టించుకొని ఇలా అక్షతలు వేస్తే ఎంత సంతోషంగా అనిపిస్తుంది. వాళ్ళకి కూడా కొత్తగా అనిపించింది. ఇంకొక్కొక్కరికి ఇలా తాంబూలం ఇస్తూ వచ్చాను. నేను తాంబూలం ఇవ్వడం అయిపోయినాక నేను కూడా ఒక ఇద్దరు దగ్గరికి వెళ్ళి తాంబూలం తీసుకున్నాను. ఇక్కడ మనకి అపర్ణ గారు కనిపిస్తున్నారు కదా, వీళ్ళ ఇంటికి వెళ్ళాను. తర్వాత ఇంకా వైశాలి గారు వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళి తాంబూలం తీసుకున్నాను. తాంబూలం ఇవ్వడంలో ఎంత హ్యాపీగా ఉంటుందో తాంబూలం తీసుకోవడం కూడా అంతే హ్యాపీగా అనిపిస్తుంది నాకైతేను. నాకు తెలిసిన విధంగా ఇలా తాంబూలం ఇచ్చుకోవడం అయితే ఎప్పుడు కూడా చాలా సంతోషంగా అనిపిస్తుంది. తాంబూలానికి నాకు టైంకి ఫ్రెండ్స్ కూడా అందుబాటులో ఉండటం ఇంకా సంతోషంగా అనిపిస్తుంది. నిజంగానే ఇక్కడ అది కొంచెం కష్టమే. నార్మల్ గా అయితే ఇండియాలో మనకి ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ ఎంతమంది కావాలంటే అంతమంది ఉంటారు. వీలు పడిన వాళ్ళు వీలు పడిన వాళ్ళు అన్నట్టు అన్ని చూసుకున్నా కూడా మనకి ఎక్కువ మందిని పిలుచుకోవచ్చు. ఇక్కడ కొంచెం ఆప్షన్ ఉండదు. దూరంగా ఉన్న వాళ్ళు కార్లో రావాలి ఆ టైంకి. ఈవినింగ్ టైం అంటే మళ్ళీ మార్నింగ్ స్కూల్స్ ఉంటాయి, పిల్లలు హడావిడి మామూలుగా ఉండదు. ఇవన్నీ చూసుకొని మనం పూజకు పిలిచిన వెంటనే ఆ వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్ ఉండి వచ్చి తాంబూలం తీసుకుంటే అది అసలు ఎంత హ్యాపీగా అనిపిస్తుందో. పిల్లలు కూడా బాగా సహకరించారు ఈసారి. మన వాళ్ళందరికీ కొంచెం అలవాటు ఉంటుంది పూజలు ఇలా తాంబూలం అంటే పిల్లలకు కూడాను సరదాగా ఉంటారు. నేను పువ్వులు గాజులు అన్ని ఇంకా ఇయర్ పెట్టాను అనమాట.
వాళ్ళంత సరదాగా చేపించుకుంటుంటే ఇంకా చేయాలనిపిస్తుంది మంచిగా. నాకైతేను ముద్దు ముద్దుగా ఉంటారు కదా ఆడపిల్లల్లో, ఆడపిల్లలు ఉంటే ఆ ఇంటికి కళ వేరుగా ఉంటుంది. బుజ్జి మహాలక్ష్ములకు కూడా తాంబూలం ఇచ్చేస్తూ మధ్యలో ఇంకా పెద్దవాళ్ళకు కూడా తాంబూలం ఇచ్చేసాను. ఇంకా సాయంత్రం వరకు పూజ అంటే మామూలుగా అవ్వలేదు, హడావిడి హడావిడి అయిపోయింది. ఈ ఇయర్ అయితే అసలు నిండుగా అనిపించింది నాకు అందరూ ఒకసారి ఉండేసరికి. అంటే మామూలుగా అయితే ఒక్కొక్కరు వస్తారు, ఇద్దరిద్దరు వస్తారు ఫ్రెండ్స్ అందరూ. తర్వాత ఇలా అమ్మవారి దగ్గర ఫొటోస్ దిగాము. చెమటలు కారేసాయి నాకైతే కూర్చొని లేచి అందరికి తాంబూలం ఇవ్వడానికి అన్నట్టు. ఇంకా అమ్మవారి ఆనందంలో ఇంకా అసలు ఏం గుర్తులేదు. తర్వాత రోజు అయితే తెలిసింది కానీ ఇంక ఇలా ఫ్రెండ్స్ అందరం ఫొటోస్ దిగాము. ఇల్లంతా పిల్లలతో మహాలక్ష్మితో కలకల్లా ఆడిపోయింది నాకు ఒక టూ అవర్స్ అసలు టైమే తెలియలేదు. చక్కగా అందరూ కూర్చున్నారు ఓపికగా కూడా, ఒక్కొక్కరికి చేసినా కూడా ముందే చెప్పేశాను కొంచెం టైం పడుతుంది తాంబూలానికని. ఇలా బుజ్జి మహాలక్ష్మి కూడా వచ్చింది. ఈ ఫ్రెండ్ కూడా మా అపార్ట్మెంట్స్ లోనే ఉంటారు. వీళ్ళకి తెలుగు రాదు, అయినా కూడా మంచిగా అప్పటికప్పుడు పిలిచిన పాపని తీసుకొని వచ్చింది. వీళ్ళు కూడా పూజలు బాగా చేస్తారు. కానీ ఇంకా నేను సడన్ గా పిలిచేసరికి చిన్న పాపతో కదా ఇంకా డ్రెస్ తోనే వచ్చేసింది. చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది అమ్మవారిని అంతను. ఆ పాప కూడా అసలు ఏడవనే ఏడవలేదు. బుజ్జి తల్లి ఎంత బుద్ధిగా కూర్చుందో. ఇక్కడ గమనించారా, మా పాప నా చుట్టూనే తిరుగుతుంది. పూజ మధ్యలో మా పాప పడుకుంది అన్నమాట. సో ఆమెకు ముందు తాంబూలం అంటే పారాని అన్ని పెడతానని చెప్పాను, అది చెయ్యలేదు. అందరి పిల్లలకి చేసేస్తున్నాను, నాకు చెయ్యట్లేదు అన్నట్టు మొహం పడేసి నా వెనకాలే తిరుగుతూ ఉంది. ఆమెకి చేసేసరికి నైట్ టెన్ అయిపోయింది. అందరికి చేశాక నాకు చేసావని పాప ఇంకా డల్ మొహం పెట్టేసి తిరుగుతూనే ఉంది నా వెనకాల. ముందు పాపకే చేద్దాం అనుకున్నాను, తను పడుకుంది కదా అని చెప్పి ఇంకా పిల్లలందరూ రెడీగా ఉన్నారని వాళ్ళకి చేసేసి తాంబూలాలు మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోతారు కదా, వేరే ఇంటికి కూడా తాంబూలానికి వెళ్తూ ఉంటారు కదా, అందుకని వాళ్ళకి ముందు చేశాను. ఈమెకి వెయిట్ చేయమన్నానని చెప్పి ఇంకా ఏడుపు ఒక్కటే తక్కువ ముఖం అంతా పడేసింది. తర్వాత అందరూ వెళ్ళాక ఈమెకు మంచిగా పసుపు రాసి పారాని పెట్టి బొట్టు పెట్టి ఆమెకి ఇవ్వాల్సిన గిఫ్ట్ ఇచ్చాక అప్పుడు మంచిగా నవ్వింది ఫొటోస్ కి. అంతవరకు డల్ గానే ఉంది. మా పాపకి చాలా ఇష్టం ఇలా రెడీ చేయడం అంటే మాత్రం. రోజు చేస్తానన్నా కూర్చుంటుంది చక్కగా చేయమని చెప్పి, ఇలాంటివన్నీ బాగా ఇష్టపడుతుంది అన్నమాట. ఇంకా మా తమ్ముడు మరదలు కూడా నైట్ అంతా ఉన్నారు. మేము అదే రోజు రాఖీ సెలబ్రేట్ చేసుకున్నాము. వరలక్ష్మి వ్రతము రాఖీ పౌర్ణమి ఒకే రోజు వచ్చాయి. పూజ అంతా అయ్యి తాంబూలాలన్నీ ఇచ్చేసాక వాళ్ళ ఇంటికి వెళ్ళి నేను తాంబూలం తీసుకొని వచ్చాక మా పాపకి ఇంకా తాంబూలం ఇచ్చాను. మా మరదలకు కూడా అప్పుడే తాంబూలం ఇచ్చాను. ఇంకా అదే అనుకున్నాము, ఇంకా పది పది పదకొండు అవుతుంది ఇంకా తాంబూలాలు ఇస్తూనే ఉన్నామని. మానసాకు కూడా తాంబూలం ఇచ్చేసాక ఇంకా మేము రాఖీ సెలబ్రేట్ చేసుకున్నాము. అదొక హాఫ్ అన్ అవర్ కొంచెం రాఖీ కట్టించి పిల్లలకి ఫొటోస్ తీసి ఇంకా అప్పుడు ఫుడ్ తిన్నాము. మార్నింగ్ నుంచి ఫాస్టింగ్ ఉన్నాము నేను మా హస్బెండ్ కూడాను. నాకు ఏవైనా పూజలు ఉన్నాయని చెప్తే మాత్రం ఆ రోజు తిండి నిద్ర ఏమీ అవసరం ఉండదు అన్నమాట, దానిపైనే ఉంటుంది. ఆ పూజ పూర్తయ్యే వరకు కూడా ఇంకా దాని మీద ధ్యాస ఉంటుంది నాకు బాగా. పిల్లల్ని చూసుకుంటూ ఇంట్లో సర్దుకుంటూ అమ్మవారికి పూజకు సర్దుకుంటూ ఏవో నాకు తోచిన విధంగా ప్రసాదాలు చేసుకుంటూ ఇంకా అలా ఆ రోజులు గడిచిపోతుంది ఆ రోజు, అసలు తెలియనే తెలియదు టైం కూడాను. ఇంకా ట్వెల్వ్ వన్ వరకు ఇంకా హడావిడిగానే ఉంటుంది. మార్నింగ్ మళ్ళీ అమ్మవారిని తీయాలి కాబట్టి తొందరగానే లేవాలి. ఇది మా వరలక్ష్మి వ్రతం పూజ. ఇంక ఇలా మా మహాలక్ష్ములతో అందరితో కలిసి మంచిగా ఫొటోస్ దిగాము. మేము కూడా ఫ్యామిలీ ఫొటోస్ లాస్ట్ లో దిగాము. మొహం జిడ్లు కారిపోయినాయి. ఫ్రెండ్స్ ఇంకా చాలా మంది వచ్చారు, వాళ్ళతో వీడియోలు కొన్ని ఫొటోస్ కొన్ని ఇలా తీసుకున్నాను. నేను ఫస్ట్ ఇయర్స్ వచ్చినప్పుడు ఇలా స్టార్ట్ చేసుకున్నాను వరలక్ష్మి వ్రతం రోజు ఇలా పూజ చేసుకోవటం. తర్వాత ఇది ఫస్ట్ ఇయర్ చేసుకున్నాను. అప్పుడు అమ్మవారి రూపు కూడా లేదు, మా పాప టూ మంత్స్ బేబీ. ఇది సెకండ్ ఇయర్ మా అత్తమ్మ వాళ్ళు వచ్చారు, మా అత్తమ్మ నేను కలిపి చేసుకున్నాము. అప్పుడు పాపకి వన్ ఇయర్ టూ మంత్స్ అనమాట. ఇది థర్డ్ ఇయర్. ఇంకా అప్పటి నుంచి కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ ఫోర్త్ ఇయర్ ఫిఫ్త్ ఇయర్ కూడా మంచిగా అయిపోయింది నాకు ఈ ఇయర్ పూజ అంతాను.
నేను ఇలా చేసుకుంటున్నానంటే ఎవ్రీ ఇయర్ మా అత్తమ్మ ఏదో ఒకటి నాకు పంపిస్తూనే ఉంటారు. లాస్ట్ ఇయర్ ఈ జడపాలు పంపించారు.
నేను కూడా వాయనంకి వెళ్ళాను కదా, వాళ్ళ ఇంట్లో ఇలా రెడీ చేశారు అమ్మవారిని.
ఈ ఇయర్ వరలక్ష్మి వ్రతం అయితే చాలా సందడిగా అయిపోయింది. Thank you so much for watching. Please like, share, subscribe my channel Meenamma America Muchatlu.